మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా అయితే ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా, ప్రతి నిరుపేదలకు కూడా ఉపయోగపడే విధంగా, అదేవిధంగా సామాన్యులకు కూడా ఉపయోగపడే విధంగా ఎన్నో స్కీమ్స్ అనేవి రావడం జరిగింది. అందులో భాగంగా అయితే జూన్ 12వ తేదీ అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, అదేవిధంగా 1,00,000 మందికి పైగా కూడా ఫింక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం తరపున ప్రతి మహిళకి కూడా, అంటే పిల్లలున్న ప్రతి మహిళకి కూడా, ప్రతి తల్లికి కూడా 15,000 రూపాయలు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి కూడా 3 విడతలుగా 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో, ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆసరాగా ఉండడానికి అయితే ఎంతో మందికి, అంటే 1,00,000 మందికి పైగా కూడా ఫింక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా కొత్త ఫింక్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ అనేది అమలులోకి వస్తున్నట్లుగా కూడా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజలు ఈ విషయాల మీద ఏమనుకుంటున్నారు అన్న విషయాలు అయితే తెలుసుకోవడానికి ఈరోజు అయితే మనం వచ్చేసాము. ఈరోజైతే మనం కావలిలో ఉన్న కావలి బస్ స్టాండ్కి అయితే ఈరోజు వచ్చేసాం. సో కొంతమందిని అడిగి తెలుసుకుందాం. సో వాళ్ళు ఏ విధంగా ఈ స్కీమ్స్ వల్ల వాళ్ళు ఏ విధంగా ఆనందాన్ని పొందుతున్నారు, అదేవిధంగా ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీడీపీ ప్రభుత్వం గురించి మాట్లాడడానికైతే కావలి స్థానికులు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, టీడీపీ ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతుంది. టీడీపీ యొక్క పనితీరు అండ్ పరిపాలన అనేది ఏ విధంగా ఉంది, మీకు నచ్చుతుందా?
టీడీపీ ప్రభుత్వం చాలా బాగుంది. ఈ యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కానీ, అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని నిలపడంలో కానీ, పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సమగ్ర అభివృద్ధి చేయడంలో చంద్రబాబు నాయుడు పాత్ర చాలా ఉంది. కేంద్రం నుంచి కూడా అనేక నిధులు సమీకరించి ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారు.
సో కడపలో అయితే మే 27, 28, 29 మహానాడు అనే పేరుతోటి ఈ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలందరికీ అవైలబుల్గా ఉండే విధంగా చేయడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ అని, అదేవిధంగా తల్లికి వందనం అని, 1,00,000 మందికి పైగా ఫింక్షన్లు, ఈ విధంగా అన్ని స్కీమ్స్ కూడా ఆ రోజు చెప్పడం, అదేవిధంగా క్యాలెండర్ అంటే సంవత్సరం పొడుగునా ఏ ఏ స్కీమ్స్ ఎప్పుడెప్పుడు వస్తాయన్న క్యాలెండర్ కూడా విడుదల చేయడం జరుగుతుంది. దీని మీద మీ యొక్క స్పందన ఏంటి?
ఈ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా రేపు మహానాడులో క్యాలెండర్ వైజ్, డేట్ వైజ్ ఏ నెలలో ఏ స్కీము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేది డేట్ వైజ్ క్యాలెండరు విడుదల చేయడం కూడా జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామం.
అంటే ఎవరికి కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఎప్పుడు ఏ ఏ స్కీమ్స్ వస్తాయని తెలపడం కూడా ఒక మంచి విషయం కదా.
మంచి విషయం.
మంచి విషయం.
సో ఈ గవర్నమెంట్ అనేది ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
గత 5 సంవత్సరంలో విధ్వంసక పాలన నుంచి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడంలో చంద్రబాబు నాయుడు పాత్ర చాలా ఉంది.
ఓకే. ప్రజలందరికీ కూడా ఈ స్కీమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా వస్తున్నాయి, ఎంతో మంది ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. సో మీకు మీ కుటుంబంలో ఎలాంటి స్కీమ్స్ అనేవి అవైలబుల్గా వచ్చినాయి?
అందరూ అన్ని వర్గాల ప్రజల్ని సమానంగా చూస్తుంది.
ఓకే. సో ఇక్కడైతే మనతోటి ఎంతో మంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు వెంకటరత్నమ్మ,
ఏ ఊరమ్మా మీది?
మాది బీరంగుంట.
వేరంగుంట. సో ప్రభుత్వం తరపున ఎన్నో స్కీమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అన్నదాత సుఖీభవ అని, అదేవిధంగా తల్లికి వందనం అని, ఇలా ఎన్నో రకాల స్కీమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు సంతోషపడుతున్నారా?
సంతోషంగానే ఉన్నాం మేడం. వస్తున్నాయి, కానీ ఇంకా ఇయ్యలేదు కదా, ఇస్తారని చెప్తున్నారు.
జూన్ 12వ తేదీ అవన్నీ కూడా అనౌన్స్ చేసి 3-4 రోజుల్లో కూడా తల్లికి వందనం వాళ్ళ అకౌంట్లోకి పడుతుంది. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి పిల్లలకి కూడా వేస్తారు అని చెప్పి అంటూ ఉన్నారు. అది మీకు ఏ విధంగా సంతోషాన్ని ఇస్తుంది?
సంతోషం మేడం, ఇస్తున్నారు కదా, పాపలు ఉన్న వాళ్ళకి అందరికి ఇస్తున్నారు కదా, మాకు అన్నీ సక్రంగానే ఇస్తున్నారమ్మ.
గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఏ కుటుంబంలో ఉన్న ఒక్కరికి మాత్రమే, అంటే ఒక్క పిల్లకి కానీ పిల్లోడికి కానీ ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటారు అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం తరపున 15,000 రూపాయలు సంవత్సరానికి రావడం జరుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇంకా ఇప్పుడు దాకా మాకు ఇయ్యలేదు కదా మేడం, ఇస్తే కదా తెల్లటం.
జూన్ 12వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తారు.
సరే సరే, మాకు తెలియదు ఇంకా.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగానే అన్నారు.
ఓకే సార్, మీరు చెప్పండి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది గవర్నమెంట్ మీద మీ స్పందన ఏ విధంగా ఉంది ఈ స్కీమ్స్ పట్ల?
బాగానే ఉంది.
అమ్మ అన్నీ బాగున్నాయి, స్కీములు అన్నీ బాగా జరుగుతున్నాయి. రేపు పండుతుంది అంటున్నారు. ఇప్పుడు వచ్చినప్పుడు ఇంకా సంతోషపడతారు.
ఓకే. మనకి ఆగస్టు 15 నుంచి కూడా ఫ్రీ బస్ అనేది అమలులోకి రానుంది అని చెప్పని కూడా అంటూ ఉన్నారు. సో ఒక్కసారి అమల్లోకి వచ్చిన తర్వాత మనందరం కూడా ఎక్కడికి కావాలంటే అక్కడికి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. సో దాని మీద మీ స్పందన ఏంటి?
బాగుంది పరిపాలన, బాగుంది.
మాకు
గొడవ అప్పటాలు గొడవలు లేవు, బాగుంది.
బాగానే ఉన్నాము.
ఓకే. చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు, చేస్తుండేది గొడవ లేకుండా పోతుండేది.
మీకు అన్ని స్కీమ్స్ అందుతున్నాయా? దీపం పథకం కింద 3 గ్యాసులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీకు ఎప్పటి నుంచి వస్తున్నాయి?
రెండోది కూడా ఇస్తారని ఎన్నికలు వచ్చింది.
ఒకటి ఇచ్చున్నారు మేడం,
అంటే ఒకటి
వాడు ఇచ్చిండు ఒకటే కానీ వచ్చింది.
మాకు ఇచ్చిండ్రు, మాకు డబ్బులు కూడా పడ్డాయి.
ఇచ్చున్నారా మీకు? ఓకే. అంటే మీరు హ్యాపీగా ఉన్నారా?
ఇచ్చారు, ఉన్నామమ్మా.
హ్యాపీగా ఉన్నాం.
ఓకే. అంటే అన్ని స్కీమ్స్ అన్ని కూడా అందరికీ అవైలబుల్ ఉండే విధంగా ఉన్నాయా?
బాగున్నాయమ్మా, బాగున్నాయి.
మీరు చెప్పండి అమ్మా, ఎంతో మందికి అంటే 1,00,000 మందికి పైగా కూడా కొత్త ఫింక్షన్లు అనేవి రాపించడం జరుగుతుంది. అందరికీ కూడా జూన్ 12వ తేదీ నుంచి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీని మీద మీ యొక్క స్పందన ఏంటి?
ఇప్పటికేమో అన్నీ వస్తున్నాయి, ఇంకొత్తవి రాయించుకోవాలని చూస్తున్నారు. అది అంతే. ఇంకే మాకు వస్తుందమ్మా.
మీకు వస్తుందా ఫింక్షన్? అంటే గతంలో చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఫింక్షన్ వచ్చేది, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ ఫింక్షన్ వస్తుంది. మీ యొక్క సంతోషం ఎట్లా ఉంది?
సంతోషమే, సంతోషమే, మా అందరికీ సంతోషంగానే ఉన్నాము.
సంతోషంగా ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పుడు నేటి నడుస్తున్న ప్రభుత్వం అనేది ఏ విధంగా ఉంది? టీడీపీ ప్రభుత్వం అన్ని స్కీమ్స్ అన్ని ప్రజలకి అందుతున్నాయా?
బాగానే ఉందమ్మా, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఉన్నోళ్ళు లేనోళ్ళని చూసిస్తే అది బాగుంటుంది, ప్రభుత్వం అప్పుల పాలు కాకుండా ఉంటుంది. ఇదేంటంటే ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరికీ ఇచ్చి అప్పుల పాలైపోతూ ఉంటుంది అంతే, ఇంకంతే మించి ఇంకేం లేదు. అంటే ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ తీసుకుంటారు, ప్రభుత్వమే యాడ తెస్తుంది, అది అట్లా జరుగుతుంది.
సో ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందంటారు? అన్ని బాగా చేస్తున్నారా? స్కీమ్స్ కానీ పాలన కానీ అంతా బాగుంది?
అందరూ అనుకుంటున్నా వింటున్నాం కదా, బాగానే ఉంది.
సో ఇప్పుడైతే మనం బస్సు అయితే ఎక్కబోతున్నాం అనమాట. సో బస్సులో ఉన్న వాళ్ళ అభిప్రాయాలు కూడా ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. నేటి తరం యువత అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా నేటి గవర్నమెంట్ అనేది ఏ విధంగా ఉంది, పరిపాలన అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అనేది గెలిచి 11 నెలలు అవుతుంది. సో పరిపాలన అనేది ఏ విధంగా చేస్తున్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
లేదు, బాగానే ఉంది.
బాగుందా? అన్ని స్కీమ్స్ అన్ని అందరికి వస్తున్నాయా? లేదన్నా?
వస్తున్నాయి.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, గవర్నమెంట్ ఎలా ఉంది?
వస్తున్నాయండి. బాగుంది.
బాగుంది. అన్ని మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా అన్ని స్కీమ్స్ అందుతున్నాయా?
అందుతున్నాయి.
గ్యాస్ వస్తుందా మీకు?
వస్తుందండి.
ఇప్పటికి తీసుకున్నారా గ్యాస్? ఎన్నిసార్లు తీసుకున్నారు?
తెలీదు, తీసుకున్నారండి చాలాసార్లు.
తీసుకున్నారు. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
వాళ్ళకి తల్లికి వందనం అని చెప్పి జూన్ 12వ తేదీ నుంచి కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో దాని మీద మీకు కూడా సంతోషంగా ఉంటుంది కదా, అంటే 15,000 వస్తాయి అని చెప్పనంటే, సో మీరు ఏ విధంగా సంతోషపడుతున్నారు?
బాగుందండి, చాలా సంతోషంగా ఉంది.
సో చూస్తున్నారు కదండి, టీడీపీ ప్రభుత్వం వచ్చిన 11 నెలల్లోనే ఎన్నో స్కీమ్స్ అనేవి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. అదేవిధంగా జూన్ 12వ తేదీ కడపలో జరిగేటటువంటి మహానాడు కార్యక్రమంలో ఈ నెల మే 27, 28, 29 తేదీల్లో అయితే మహానాడు కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరగనుంది. ఈ కార్యక్రమంలో అయితే తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా 1,00,000 మందికి పైగా ఫింక్షన్లు, అదేవిధంగా క్యాలెండర్ అంటే సంవత్సరం పొడుగునా కూడా ఏమేమి వస్తాయి, ఏమేమి స్కీమ్స్ అవైలబుల్గా ఉంటాయి ప్రజలకి అన్న విషయాలు కూడా తెలపనున్నారు. అదేవిధంగా ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చే విధంగా వెంటనే కూడా అన్ని స్కీమ్స్ అనేవి అవైలబుల్గా వచ్చాయి. ఇప్పటికీ కూడా చాలా స్కీమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా దీపం పథకం, గ్యాస్ అనేది చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్యాస్ దీపం పథకం ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే టీడీపీ వచ్చిన కొంతకాలంలోనే ఎన్నో ఎన్నో స్కీమ్స్ అనేవి అందుబాటులోకి తేవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, కావలి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి కావలి.